అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. మన తెలుగులో ఒక సామెత అయితే ఉందండి, తొండముదిరి ఊసరవెల్లిగా మారినట్లు, అలాగే పిచ్చి ముదిరి పాకాన పడినట్లు. అట్లయిపోయింది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిస్థితి. ఎందుకు ఈ విషయం చెప్పదలుచుకుంటున్నానంటే, తెలుగు తల్లి ఫ్లైఓవర్, హైదరాబాద్లో ఉన్నటువంటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ను పేరు మార్చేసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా పెట్టేశాడు ఈ ఉత్తముడు, ఈ మహానుభావుడు. ఇంకా మేధావి అన్నట్లు, అపరమేధావి అనుకోవచ్చు. ఎందుకు ఇట్లా పెట్టినాడు అంటే తెలంగాణ సెంటిమెంట్ అంట. మరి తెలంగాణలో మాట్లాడేది తెలుగు భాష కాదా? తెలంగాణలో మాట్లాడేది వేరే భాషనా? తెలుగు తొలి కవి అని చెప్పుకుంటారు కదా మరి తెలంగాణ రాష్ట్ర గీతంలో, అంటే అది తెలుగు కాదు కదా అది. మరి మీరు తెలంగాణలో మాట్లాడే తెలుగు భాషనే కదా. తెలుగు భాష అయినప్పుడు మరి తెలుగు తల్లి ఫ్లైఓవర్ తీసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని పెట్టడానికి కారణం ఏంటి? రాజకీయం, సెంటిమెంట్, దీన్నందరినీ రెచ్చగొట్టే వాళ్ళు రాజకీయ పబ్బాలు గడుపుకోవాలనుకుని చెప్తూ ఉంటారు. ఎప్పుడు పెద్ద గొప్పగా చెప్పుకుంటాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన మహబూబ్ నగర్లో ఏదో ఒక కొండారెడ్డిపల్లినే అన్న ఒక ఊరు, ఆ ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో చదివినాడంట. మరి ఆ గవర్నమెంట్ స్కూల్లో ఆయన చదివింది తెలుగు భాషనా లేకుంటే ఈ తెలంగాణ భాషనా అని చెప్పాలి. ఎందుకు ఇట్లా తెలుగు తల్లిని అవమానపరిచేదన్నది అర్థం కావట్లేదు. ఇంకా పెద్ద మేధావులు, పెద్ద గాన కళాకారులు ఇంకేమేమో చెప్పుకుంటారు కదా, విమలక్క, తర్వాత గోరేటెంకన్న, వీళ్ళందరూ దీనిపైన ఒక్కరంటే ఒక్కరు కూడా అస్సలు స్పందించలేకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. వారు పాడే పాటలు ఏవండేవి? తెలుగు భాషలోనివే లేకుంటే తెలంగాణ భాషలోనా? తెలంగాణ భాష కాదు, తెలంగాణ ఒక యాస మాత్రం అన్నది వాళ్ళకు తెలుసు. అయినా కూడా తెలుగు తల్లిని, తెలుగు భాషను అవమానించడం, అలాగే ఆంధ్ర వాళ్ళని రెచ్చగొట్టడం పదే పదే వీళ్ళు చేస్తున్నటువంటి ఒక నిర్వాహకం. గత టీఆర్ఎస్ పార్టీ కూడా ఉండేది, బీఆర్ఎస్ ఏమో మళ్ళీ అది మారిందేమో, అది మళ్ళీ అదో పెద్ద కథ. ఆ పార్టీ కూడా ఎప్పుడు ఇట్లా తెలుగు భాషను, తెలుగు వారిని అవమానించడమే పని కట్టుకుని ఉండేది. తెలంగాణలో ఉండేది కూడా తెలుగువారన్న సంగతి మర్చిపోయినారా మూర్ఖులా వీళ్ళు ఏమన్నా అనేది నాకు అర్థం కాదు అసలు. ఎంత అద్భుతమైనటువంటి భాష మంది తెలుగు భాష, ఆ భాషను మీరే ఇట్లా అవమానిస్తే ఎట్లది? పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఏమనుకుంటారు మరి? ఈ తెలంగాణలో ఉండేది వేరే భాష అనుకోరా? తమిళనాడు, కర్ణాటకలో ఉన్నటువంటి కోట్లాది మంది తెలుగువారికి మీరేం మెసేజ్ ఇస్తారండి? ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మార్చడం మీకు అవసరమా ఇప్పుడు? అదేమన్నా పెద్ద ఇదవుతుందా? కాంగ్రెస్ పార్టీ దీనికి సమాధానం చెప్పి తీరాల్సిందే. తెలుగు వారిని విడగొట్టినారు, ఇంకా తెలుగు భాషను కూడా విడగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంటు, కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి కొట్టాల. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, దాంట్లో తెలుగువారు అంటే తెలంగాణ వారు ఎవరు కూడా ఓటేయకూడదు అసలు. తెలంగాణలో ఉండేటువంటి తెలుగు వాళ్ళు, ఆంధ్రాలో ఉండే తెలుగు వాళ్ళు కాంగ్రెస్ పార్టీని వెలివేయాలి. అప్పుడే మన తెలుగు భాషకు పూర్వవైభవం వస్తుంది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ను తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా యా మూర్ఖుడన్నా మారుస్తాడా మరి?
కేసీఆర్ కూడా మార్చలేదు కదా. తెలుగు ప్రపంచ మహాసభలు పెట్టినాడు కదా ఆయన హైదరాబాద్లో. కొంచెమైనా ఇది ఉండాలి భాష మాట్లాడేటప్పుడు. ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే తెలంగాణలో తెలుగు భాష మాట్లాడతారా లేదా అన్నది కూడా ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. ఇంకా అయిన దానికి కాని దానికి వాగుడుకాయలుగా ఉంటారు కదా ఈ జర్నలిస్టులు అని చెప్పుకొని ఒక యాగాలికి ఆ షప్ప ఎత్తే వాళ్ళు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి పాట పాడేటోళ్ళు. ఈ జర్నలిస్ట్ రఘు అని చెప్పి ఆయన, తర్వాత ఈ తీన్మార్ మల్లన్న, వీళ్ళందరూ దీనిపైన ఎందుకు స్పందించట్లేదన్నది ఇప్పుడు బాధాకరంగా ఉంది నాకైతే. ఎందుకంటే తెలుగు భాషను ఇంత అవమానంగా చేసేది, కాంగ్రెస్ పార్టీకి తెలుగువారంటేనే ఇంత కేవలంగా కనిపిస్తూ ఉండారు, అంటే ఇంత చులకనగా కనిపిస్తూ ఉండారు. తెలుగు భాషను, తెలుగు వారిని అవమానించడమే కాంగ్రెస్ పార్టీ పనిగా, ధ్యేయంగా పెట్టుకుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో షేర్ చేయండి, అందరికీ వెళ్ళే విధంగా షేర్ చేయండి. అట్లాగే వీడియో లైక్ చేయండి.